ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మనం ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం గురించి ప్రార్థిస్తున్న, ఆసక్తితో ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభువారి నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ నెల ప్రత్యేకంగా దేవుని కృపలో మరో వారం మీతో కూడా ఉండేటువంటి అవకాశాన్ని ప్రభు నాకు ఇచ్చారు. దానికి మనం దేవునికి నిండు వందనాలు తెలియచేయాలి, హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఆయనకి. యోసేపు యొక్క జీవితాన్ని మనం అధ్యయనం చేస్తున్నాం జీవిత పాఠశాల అనే ముకుటంలో. యోసేపు వారి సహోదరులతో, తన సహోదరులతో ఇలా అన్నాడు, నా తండ్రితో ఇలా చెప్పండి, అంటే మన ఇంటి పెద్ద అయినటువంటి నాన్నతో ఇలా చెప్పండి. ఏమని చెప్పాలి? 45వ అధ్యాయం ఆదికాండంలో 9వ వచనంలో, నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు. నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు. చాలా సంవత్సరాల క్రిందట ఒక పెద్ద ఆయన దీని మీద వర్తమానం చెప్పినట్టు నాకు గుర్తుంది. ఆయన శ్రమల గురించి మాట్లాడిన సందర్భం అది, రాకడను గుర్తు చేసుకున్న సందర్భం అది, ప్రభువుతో పోల్చెప్పిన సందర్భం అది. ఆ చిన్నతనంలో ఆ వర్తమానం ఎందుకో మనసుకు హత్తుకున్నా నేటి దినాన్న ఆ వర్తమానం జ్ఞాపకం లేకపోయినా ఆ సంఘటన మాత్రం గుర్తుంది.
యాకోబు వేరే దేశానికి రావడానికి ఏమాత్రం సుముఖత చూపకపోవచ్చు. ఎందుకని అంటే తాను ఒక్కడిగా సిరియా వెళ్ళాడు. తిరిగి ఇప్పుడు ఐగుప్తు వెళ్ళవలసి వస్తుంది. ఎవరితో? తన ఇంటి వారందరితో ఐగుప్తు వెళ్ళవలసి వస్తుంది. అంటే తప్పనిసరిగా యాకోబుకు జ్ఞాపకం వచ్చేదేమిటి? తన తాతయ్యైన అబ్రహాముతో దేవుడు ముందుగా చెప్పిన మాట జ్ఞాపకానికి వచ్చి తీరుతుంది. ఈ అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారి సంతానానికి దేవుడు పిలిచినది మొదలుకొని జరిగినవన్నిటినీ తన ఇంటి వారితో పంచుకోవడం అనేది ఈ కుటుంబంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన సత్యం, అద్భుతమైన సంగతి. తన కుటుంబం అంతటితో బయలుదేరి తాను ఒక దేశానికి వెళుతున్నాను అనుకున్నప్పుడు ఆదికాండం 15వ అధ్యాయంలో నీ సంతానం 400 సంవత్సరాలు ఒక దేశంలో బానిసలుగా ఉంటారు అనే మాట. కుటుంబం అంతటితో వెళుతున్నది ఇప్పుడే, కలిగిన దాని అంతటితో బయలుదేరమంటుంది ఇప్పుడే. తప్పనిసరిగా యాకోబు అంతరంగానికి ఈ మాట కొంచెం బాధ కలిగించేదే అయి ఉండాలి. ఎందుకంటున్నానంటే 46వ అధ్యాయంలో ఇశ్రాయేలు అని రాసుంటుంది. 46వ అధ్యాయంలో మొదటి వచనం. బెయేర్షెబాకు వచ్చినప్పుడు ఆ రాత్రి దేవుడు యాకోబుతో మాట్లాడుతూ 3వ వచనంలో ఐగుప్తుకు వెళ్ళటకు భయపడవద్దు అనుంది. ఐగుప్తుకు వెళ్ళడానికి భయపడొద్దు అని దేవుడే మాట్లాడుతున్నాడు. అంటే యాకోబు అంతరంగంలో భయమున్నది అనే సత్యం మనకు తెలిసింది లేఖనం ద్వారా. యోసేపు స్పష్టంగా ఆ విషయం ఎరిగినవాడు గనుక అక్కడ ఉండొద్దని చెప్పు, మన నాన్నకి చెప్పండి అక్కడ ఉండొద్దు, ఇక్కడికి రమ్మని చెప్పండి అక్కడ ఉండొద్దు.
ఎంత గొప్ప వ్యక్తి ఉన్నా జరిగేదేమిటో ఎరిగినవాడు గనుక తప్పనిసరిగా ఐగుప్తుకు వెళ్లే మనసుని కోల్పోతాడు, సందేహం లేదు. అయితే ఇప్పుడు తప్పనిసరి పరిస్థితి, కాదనడానికి వీలుకాని పరిస్థితి. అందున కబురు పెడుతుంది ఎవరు? ఐగుప్తుకు ప్రభువుగా ఉన్న తన కుమారుడు. ఇప్పుడు తన తండ్రిని రమ్మని పిలుస్తున్న యోసేపుకు దేవుడు చేసిన ప్రణాళిక జ్ఞాపకం ఉండే ఉండాలి. లేకపోతే నా ఎముకలను తీసుకుని వెళ్ళమని ఆఖరి దినాలు ఎందుకు చెప్తాడు? వీరందరికీ ఈ అవగాహన ఉంది. ప్రభు మాటలు ఆ ఇంటి ధననిధి, ప్రభు వాక్యం ఆ ఇంటి ఐశ్వర్యం. వారందరికీ తెలుసు. ఈ కారణం చేత యోసేపు యాకోబున కబురు పెడుతూ అక్కడ ఉండొద్దు, నా యొద్దకు రమ్ము అన్నాడు. అక్కడే ఉండిపోతే ముందే చెప్తాడు 45వ అధ్యాయం 6వ వచనంలో, ఇంకా కరువు సంవత్సరాలు 5 వస్తాయి. కరువు సంవత్సరాలు ఇంకా 5 వస్తాయి. ఈ 5 సంవత్సరాలలో ఏం జరగబోతుంది మీరు ఆలోచించండి. ఇక్కడి నుంచి యోసేపు తన ఆహార పదార్థాలను పంపినా చుట్టుప్రక్కల వారు ఆకలితో అలమటిస్తున్నప్పుడు ఏం జరగబోతుంది? నాకు బాగా జ్ఞాపకం, కార్తీక మాసాలవి. ఇంటి ముందు పుర్రుంది, వడ్ల పుర్రి. రాత్రిపూట దొంగతనం చేయడానికి వచ్చేవారు. కరువు, జరగని పరిస్థితి. ప్రజలు ఆకలికి అలమటించేటప్పుడు ఖచ్చితంగా దాడి చేసే అవకాశం ఉంది. కరువు మాత్రమే కాదు, కరువులో సంభవించే కార్యాలు కూడా ప్రమాదకరమైనవి. దేవుని కాపుదల ఉండదని నేను అనడంలా. మనం మానవ రీతిగా మాట్లాడుకుంటే కరువు ఉంది, కరువు ఇంకా 5 సంవత్సరాలు ఉంటుంది. కరువులో మీరు అక్కడ ఉంటే ఖచ్చితంగా మీరు ఏదో ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. అందుకని అక్కడ ఉండొద్దు, ఇక్కడికి వచ్చేయండి.
వాస్తవానికి లోకంలో ఉన్న మానవ జీవితాన్ని నేటికి తన వద్దకు రమ్మని పిలుస్తున్న దేవుని స్వరం యోసేపు స్వరంలో కనపడుతున్నట్టు అనిపిస్తుంటుంది. మీరు నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభు అన్నాడు. ఇప్పటి వరకు మానసికంగా యాకోబునకు ప్రశాంతత లేదు. తీరని దుఃఖం యాకోబును ఇప్పటి వరకు పట్టి పీడిస్తూనే ఉంది. అతడు దుఃఖంలో మునిగిపోయినవాడు. కానీ సజీవుడిగా ఉన్నాడు ఇంకా తన కొడుకు అనే కబురు, రమ్మని పిలుస్తున్న కబురు యాకోబు అంతరంగానికి ఎంతటి నెమ్మదిని విశ్రాంతినిస్తుందో అంతకంటే గొప్ప విశ్రాంతిని నెమ్మదిని ప్రభు ఇవ్వగలిగిన వారు. అందుకని తన వద్దకు రమ్మని ఆయన ఆహ్వానిస్తారు. ఈ దినాన్న పరిస్థితుల నడుమ కొట్టుమిట్టాడుతూ విలవిల్లాడిపోతూ ఏం చేయను పాలుపోని వారు అనేక మంది ఉన్నారు. ఎవరైనా ఫోన్ చేసినా ఫోన్కి జవాబు చెప్పే మనసు కూడా లేని వారు ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మానసికంగా కోలుకోలేని పరిస్థితులు ఉన్నవారు ఉన్నారు. కానీ అలాంటి వారు సహితం ప్రభు దగ్గరికి వస్తే ఆయన వారిని కూడా ఆదరించడానికి సమర్థుడు, వారి యొక్క బాధను నివారించడానికి సమర్థుడు, వారి భారాన్ని దింపి నెమ్మదినివ్వడానికి శక్తిమంతుడైన వాడు ఆయన. యోసేపు కంటే శ్రేష్ఠుడైన వాడు నా క్రీస్తు ప్రభు. అక్కడ ఉండొద్దు, కరువులో ఇంకా 5 సంవత్సరాలు వస్తే వచ్చేయండి అన్నాడు. ఒకటి. ఇక రెండవ మాట చూస్తే మనకు కనపడేది ఏమిటంటే 45వ అధ్యాయంలోనే చూడండి దయచేసి 10వ వచనంలో ఇలా అంటాడు. ఏమంటాడంటే, నాకు సమీపముగా నుండును, నీవును నీకు కలిగినదని నాకు సమీపంగా ఉంటుంది. వాస్తవానికి కాపాడే ప్రభు, నెమ్మదినిచ్చే ప్రభు, విశ్రాంతినిచ్చే ప్రభు మాత్రమే కాదైనా తన సామీప్యతను మనకిచ్చే ప్రభు, తన సన్నిధిని మనకిచ్చే ప్రభు, తన సహవాసాన్ని మనకు అనుగ్రహించే ప్రభు అయిన. ఇది నిజంగా ఆశ్చర్యం. ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినాన్ని తిరిగి లేచి ఆయన జననం వద్ద చెప్పిన మాట తన నోట మరలా చెప్తాడు ఆయన.
మత్తయి సువార్త ప్రారంభంలో ఉంటుంది, తిరిగి మత్తయి సువార్త ఆఖరి అధ్యాయంలోనూ ఉంటుంది. ఆయన పేరు ఇమ్మానుయేలు, తోడుండి దేవుడని. సదాకాలం తోడుంటానని ఆయన మాట్లాడతాడు. అంటే నేను మీకు సమీపంగా ఉంటా. మారు మనసు పొందిన వారికి ఆయన ఎంత సమీపంగా ఉంటాడో చెప్పడానికి వీలు కాదు. మనం ఒంటరి వాళ్ళం అనుకుంటాం, ఇద్దరమే ఉన్నాం, దిక్కులేని వాళ్ళం అనుకుంటాం. కానీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఆయన మన ప్రక్కనే నిలిచి ఉండేవాడు, మనకు సమీపంగా ఉండేవాడు, మన అంతరంగాన్ని ఎరిగినవాడు, మన భయాలను ఎరిగినవాడు, మన కృంగుదలను ఎరిగినవాడు, మన దుఃఖాన్ని ఎరిగినవాడు, మన బాధను ఎరిగినవాడు. ఆయన తప్ప ఎవరు ఆయన ఓదార్చినట్టుగా ఓదార్చలేరు, ఎవరి వల్ల కాదు. ఆయన సామీప్యత ఎంతటి ధైర్యాన్ని ఇస్తుందో, ఎంతటి గౌరవాన్ని ఇస్తుందో చెప్పడానికి వీలు కాదు. ఇప్పుడు యాకోబు బయలుదేరి రావాలి. వస్తే ఎలా వస్తాడు ఇప్పుడు? ఇప్పటి వరకు యాకోబు పరిస్థితి వేరు, ఇప్పటి నుండి యాకోబు పరిస్థితి వేరు. ఇప్పుడు అతడు ఐగుప్తును పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి యొక్క తండ్రిగా వస్తున్నాడు. ఐగుప్తును మాత్రమే కాదు, ప్రపంచానికి ఆహారం పెట్టేవాని తండ్రిగా వస్తున్నాడు. ఎంత స్థానం పెరుగుతుందో. ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి ఇలా అన్నాడు, అన్నా నేను పలానా రోజు బ్యాంకు వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను పలానా ఆయన ఎక్కడా అని అడిగాను. సారేనా అనని నాకెంత గౌరవం ఇచ్చారో చెప్పడానికి వీల్లేదన్నా బ్యాంకులో అన్నాడు. అంటే అర్థం ఏంటి చెప్పండి? తనకు తెలిసిన ఒక వ్యక్తి బ్యాంకులో ఉన్నాడు, ఆయన మంచి పొజిషన్లో ఉన్నాడు. ఆయన పేరు చెప్పిన దగ్గర నుంచి అక్కడున్న వాళ్ళు చూపించిన ఆ అటెన్షన్ ఐగుప్తు మొత్తానికి యాకోబు ఒక సెన్సేషన్ అయిపోతాడు. అరేరే, మనకు అన్నం పెట్టిన వ్యక్తి యొక్క నాన్న అయినా కదూ, మనల్ని పరిపాలిస్తున్న వాని తండ్రి అయినా, ఐగుప్తును పరిపాలిస్తున్న ఫరో ఇంటికి అధిపతిగా ఉన్న వాని తండ్రి అయితున్నాం. అవునండి, పిల్లలను బట్టి తల్లిదండ్రులకు గౌరవం లభిస్తుంది. పిల్లలను బట్టి తల్లిదండ్రులకు ఆధిక్యత కూడా లభిస్తుంది. ఒక స్థానం సమాజంలో లభిస్తుంది. అందుకని పిల్లలకు చెప్తుంటాను నేను, మీరు ఎప్పుడూ తల్లిదండ్రులకు అవమానకరంగా మారకండి, అవమానకరంగా జీవించకండి అని. యోసేపు వంటి కొడుకు ఒక్కడున్నా చాలు, అతని వల్ల కరువు తీరుతుంది, అతని వల్ల విశ్రాంతి వస్తుంది, అతని మూలంగా అతని వలన ఎవరైనా సరే ఆదరించబడే అవకాశం 100కి 100 పాళ్ళు ఉంది. యోసేపు కంటే ఘనుడు ఆయన, మరింతగా మనల్ని ఆదరించడానికి శక్తిమంతుడు ఆయన. అక్కడ ఉండొద్దన్నాడు, తన దగ్గరికి రమ్మన్నాడు. రెండవదిగా నాకు సమీపంగా ఉంటారు మీరు అంటే ఇప్పుడు వారిని అనగలిగిన వారు కానీ, వారి వైపు కన్నెత్తి చూడగలిగిన వారు కానీ, వారి మీద చేయి వేయగలిగిన వారు కానీ, వారిని మోసపుచ్చగలిగిన వారు కానీ ఎవరు ఉండరు. తానే వారికి ప్రాకారం అవుతాడు, తానే వారికి దాగుచోటు అవుతాడు, తానే వారికి దుర్గం అవుతాడు కాదా? అందుకంటున్నాడు, అక్కడ ఉండొద్దు, నా దగ్గరికి రండి మీరని. ఈ రెండవ మాట తర్వాత మూడవ మాటను కూడా జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి చూడండి, మూడవ మాట ఏమన్నారు ఆయన 45వ అధ్యాయంలోనే యోసేపు గారు అన్న మాట ఏమిటంటే 11వ వచనంలో, పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించిదని అన్నాడని చెప్పండి. అంటే ప్రతిదిన ఆహారం, ప్రతిదిన అవసరత నేను చూసుకుంటానని చెప్పండి. అందుకని ప్రభు తన శిష్యులు తనకు ప్రార్థన నేర్పమని అడిగినప్పుడు ఆయన వారికి చెప్తూ రెండవ భాగంలో మా అనుదినాహారము నేడు మాకు దయచేయండి అని, మా అనుదినాహారం నేడు మాకు దయచేయండి అనే మాట ఒక గొప్ప మాట. మా అమ్మ జ్ఞాపకానికి వస్తుంది. ఆవిడ తెల్లవారుజామున లేచేది 3:30, 4 ఆ ప్రాంతానికి ముందే లేచి ఆమె కొంచెం గట్టిగా ప్రార్థన చేసుకునే అలవాటు ఉంది. మెల్లగా, మౌనంగా కాదు, కొంచెం గట్టిగా. ఏమని ప్రార్థన చేసేది అంటే, ప్రభువా, నా కొడుకుని కోటీశ్వరుని చేయొద్దయ్యా, అతనికి ఏ దిన అవసరత ఆ దినం తీర్చు. ఇది అడిగేది. ఆమె స్వరం వినగానే నాకు మెలకు వచ్చేది. నేను మోకరించాననుకోండి, నా చెవుల్లో ఆమె మాటలు పడుతుండే, అయ్యా నా కొడుక్కి డబ్బులే వద్దు నాయనా, విస్తారంగా డబ్బు ఇవ్వబాక నాయనా అనే మాటలు, ధనవంతుడిని చేయొద్దయ్యా అన్నమాట.
కానీ ఆ చిన్న వయసులో నొప్పి అనిపించిన తర్వాత అర్థమైంది, ఆయన అనుదిన పోషకత్వంలో ఉన్న మాధుర్యం, అనుదిన పోషకత్వంలో ఉన్న ఆయన యొక్క దక్షిణహస్తపు విలువ, అనుదిన పోషకత్వంలో ఆయన మనల్ని పట్టించుకునే తీరు. ఒకేసారి ఇచ్చేసి ఎప్పుడో ఒకసారి ఫోన్ చేయటం వేరు కాదు కదా. ఖచ్చితంగా అనుదినం మనల్ని పోషించడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడుగా ఉన్నాడు. సరిగ్గా ఆయన పోషణ ఎంత గొప్పది, ఆశ్చర్యకరంగా అన్నాడు. పేదరికం రాకుండా అన్నాడు. ఇక్కడ గమనించండి, నేను మీరు దీవించబడతారనో, ప్రభువు నమ్ముకుంటే గొప్పవారైపోతారనో నేను చెప్పటం లేదు. ప్రభువు నమ్ముకుంటే మీ అంతరంగాలు నెమ్మది పొందుతాయి, మీరు ఆయనకు సమీపంగా ఉంటారు, మీ ప్రతి అవసరతను ఆయన చూసుకుంటారు, ఆయన చూస్తారు, తీరుస్తారు. ఇందులో సందేహం లేదు. ఆలోచించండి ఒకసారి. దినాలు గడిచే కొద్దీ క్రైస్తవ్యంలో విపరీతమైన పోకడ ప్రారంభమైంది. అదేమిటి అంటే భిన్నమైన సువార్త ప్రకటన ప్రారంభమైంది. ఆయన మరణాన్ని గురించి కానీ, ఆయన పునరుద్ధానాన్ని గురించి కానీ, ఆయన శిలువ శ్రమలను గురించి కానీ, ఆయన చిందించిన రక్తాన్ని గురించి కానీ మాట్లాడేవారు ఒక్కరూ లేరు. ఆయన త్యాగాన్ని గురించి మాట్లాడేవాళ్ళు లేరు. ఆయన రక్తం ప్రతి పాపాన్ని కడుగుతుందని చెప్పేవారు కనిపించటం లేదు. ఆయన మరణ పునరుద్ధానాలు భక్తిహీనుని నీతిమంతుడిగా మారుస్తాయని చెప్పేవారు కనిపించటం లేదు. ఆయన నమ్ముకోవడం వల్ల రక్షణ కలుగుతుందని, రక్షణానందం కలుగుతుందని, చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషం గలవారు అవుతారని, మరణంలోంచి జీవంలోనికి దాటిపోతారని, ఆయన కలిగి ఉండడం వల్ల ఆయన పోషకత్వాన్ని చూస్తామని, ఆయన సామీప్యతను చూస్తామని, అంత మాత్రమే కాదు కానీ మనం భూమి మీద నెమ్మది కలిగిన వాళ్ళంగా ఉంటామనే సత్యాన్ని బోధించడానికి అనేకులు ఇష్టపడడంలా. కేవలం భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల మీద మాత్రమే మనసుంచడం నేటి దినాన అనేక మంది ప్రభు నుంచి దూరం అయిపోవడానికి కారణమవుతుంది. ఆయన రమ్మన్నారు, అక్కడ ఉండొద్దన్నారు. ఉండొద్దన్న ఆయన ఈ మూడంతల మాటలు తన తండ్రికి చెప్పమన్నారు. ఇవే మాటలు ప్రభు మనతో కూడా చెప్తున్నారు. మనం ఆయనకు సమీపంగా ఉండడానికి, ఆయన చేత పోషించబడడానికి, విశ్రాంతి పొందడానికి ఆయన పాదాల దగ్గరికి వెళదాం. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, కృప చూపించటంలో మీకంటే ఐశ్వర్యవంతులు లేరు. యోసేపు తన తండ్రిని తన ఇంటి వారిని అక్కడ ఉండవద్దు, ఇక్కడికి రమ్మని పిలిచిన మాటను జ్ఞాపకం చేసుకున్నాం. నేటికి లోబడనొల్లని వాళ్ళ వైపు గాయపడిన నీ రెండు హస్తాలు చాపుతూనే ఉన్నారు. కానీ ఇంకా మాట వినక తిరగబడుతున్న వారున్నారు. క్షమించండి, మరో అవకాశాన్ని వారికి ఇమ్మని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.